Hi brother, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇకపోతే వచ్చేసి మన subscriber మన దగ్గరకు వచ్చారు. నేనే ఉండి దగ్గర అయితే మనకి కనిపించే పిల్లలు అయితే మొత్తం వచ్చేసి యాభై ఒక్క పిల్ల, యాభై ఒక్క పిల్ల సెలెక్ట్ పరంగా అయితే మన నలభై పిల్లలు అయితే మన సబ్స్క్రైబర్కి ఇప్పించున్నా. అతనితో కూడా నేను మాట్లాడేస్తాను. వచ్చిన తర్వాత బండికి లోడ్ చేంజ్ చేసిన మొత్తం వీడియోలో అయితే చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూసేవారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను, నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంటాయి. మీరు నా ఛానల్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేశారంటే నేను మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీకు డీటెయిల్స్ ఏదైనా కావాలా, పొట్టేళ్ళు కానీ మనకి మేకపోతులు కానీ గొర్రెలు కానీ ఏమైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్కి కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను బ్రదర్. మీకు పొట్టేళ్ళు అయినా సరే, మేకలైనా సరే, గొర్రెలైనా సరే, ఏవైనా సరే మనకి నెల్లూరు జుడిపి ఏ దేనికైనా సంబంధించినవి కావాలనుకునే వాళ్ళు నా నెంబర్కి కానీ మీరు కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. చాలామంది నా ఛానల్ అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రతి ఒక్కరూ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేస్తే నేను ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఈ నెక్స్ట్ మంత్ నుంచి, నెక్స్ట్ మన ఆగస్ట్ నెల నుంచి ఫామ్ వీడియోస్ అనేది ఖచ్చితంగా చేస్తాను బ్రదర్. ఎందుకంటే మన మొబైల్ కొంచెం క్లారిటీ అనేది లేదు, మైక్ ఒకటి తెచ్చుకుంటాను, కొత్త మొబైల్ తీసుకుంటాను. నెక్స్ట్ నుంచి ఖచ్చితంగా ఫామ్ విజిట్ చేస్తాను. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, కొత్తగా ఫామ్ పెట్టాలి అనుకుంటున్నాం. చాలామంది డౌట్స్ ఉన్నారు, ఆ డౌట్స్ అన్ని నేను క్లియర్ చేస్తాను బ్రదర్.
సూపర్గా ఉంది.
ఓకేనా? ఓకే. మన subscriber తమిళనాడు నుంచి వచ్చాడు. ఆల్రెడీ ఫస్ట్ బ్యాచ్కి అయితే మా వేరే మన సార్ వాళ్ళకైతే మొత్తం వచ్చేసి నలభై ఆరు పిల్లలు ఇప్పించాను. ఎక్కడ అద్దంకి దగ్గర, ప్రకాశం డిస్టిక్ అద్దంకి దగ్గర వచ్చేసి మనకి నలభై ఆరు పిల్లలు ఇప్పించాను. ఆ రోజు మన అన్న మన కాడ వచ్చారు ఇంకో బ్యాచ్ కావాలని. ఆ రోజు అయితే రేట్ అయితే మనకు సెట్ కాలేదు. మళ్ళీ ఈ రోజు వచ్చాడు మన దగ్గరికి. నేనే ఇక్కడికి తీసుకొచ్చి ఇప్పుడు మనం ప్రకాశం డిస్టిక్ కనిగిరి దగ్గర మొత్తం టోటల్ వచ్చేసి యాభై ఒక్క పిల్లలు మన సెలెక్ట్ పరంగా నలభై ఒక్క పిల్లలు అయితే మనం తీసుకున్నాం. మొత్తం రేట్ ఎంత కొన్నాం ఏంటనేది నేను అన్నతో మాట్లాడతాను. ఇంకెవరైనా కావాలనుకుంటే వాళ్ళు ఏదైనా పిల్లలు కావాలన్నా ఏదైనా కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేస్తారంటే నేనైతే మన విలేజ్లో ఎక్కడైనా కావాలంటే ఇప్పిస్తాను. ఒకసారి అన్నతో మాట్లాడదాం, తర్వాత అయితే మిగతా విషయాలు అయితే నేను వీడియోలో చెప్తాను. అన్న, మనం మనం ఎక్కడి నుంచి వచ్చాము?
నేను நான் வந்து திருவள்ளூர் மாவட்டத்துலேருந்து வரேன். எனக்கு வந்து லாஸ்ட் டைம் வந்தப்போ எனக்கு ஆடுங்க செட் ஆகலை. மறுபடியும் இவர்கிட்ட வெங்கட்கிட்ட பேசினேன். மறுபடியும் இப்போ இருக்குது வாங்கினாரு. ஒரு ரெண்டு இடம் பார்த்தோம், அதை விட இது பெட்டராக இருந்துச்சு. ஸோ இங்கே வந்து ப ஜெதா வந்து பதினாறாயிரம் ரூபான்னு சொல்லிட்டு இப்போ நம்ம வாங்கியிருக்கோம். மொத்தம் நாற்பது ஆடு, ஐம்பத்தோரு ஆடு, அதில் நாற்பது ஆடு நம்மளுக்கு பேசி முடிச்சிருக்கோம். ஆடுங்கள்லாம் நல்லா இருக்குது. வெங்கடண்ணன் நமக்கு ரொம்ப ஹெல்ப் பண்ணுறாரு. Very good person for help Venkati. யார் வேணாலும் அவரை காண்டாக்ட் பண்ணுறதுனா அவரோட நம்பரை வச்சு நீங்கள் அவர் சஸ் அந்த
టైటిల్లో టైటిల్లో వస్తుంది.
టైటిల్లో వస్తున్న వరం నంబర్ వரும், நீங்கள் அதை வச்சு நீங்கள் அவரை காண்டாக்ட் பண்ணி நீங்களும் பயனடையணும்னு சொல்லி நான் சொல்லிக்கிறேன்.
அந்த டைம் ஒரு டுவெண்ட்டி ஃபைవ్ నలభై
தமிழ்நாட்டிலேருந்து யார் வந்தாலும் இவர்கிட்ட வந்தீங்கன்னா உங்களுக்கு நல்லதாக முடியும். கொஞ்சம் சீப்பாகவும் பண்ணுவார், கூட நல்ல ஹெல்ப்பு, நமக்காக ரொம்ப சப்போர்ட் பண்ணுறாரு.
twenty two twenty five
நீங்கள் அதை follow பண்ணிக்கங்க.
twenty four twenty five two twenty five
ఓకేనా, మనకి అన్న తమిళ్లో మాట్లాడారు, నేను తెలుగులో చెప్తాను. మొత్తం వచ్చేసి ఆ, మొత్తం వచ్చేసి తెలుగులో చెప్తాడు ఒకసారి.
తెలుగులో தானே నేను నేనే చెప్తున్నాను బస్. నేను ముందుకు వచ్చేసిన అప్పుడు పొట్టేలు చెట్ల వల్ల ఇప్పుడు వచ్చేసిన ఇప్పుడు వచ్చేసి యాభై ఒకటి ఉన్నారంటే దాంట్లో సెలెక్ట్ చేసి నలభై తీసుకుంటారు. ఇదో కట్లో పది ఆరు వేలు తీసుకున్నారు. వెంకట ఫుల్ హెల్ప్ చేసినాడు. వాళ్ళని మంచి వాళ్ళను. మీరు ఎవరికైనా కావాలంటే వాళ్ళ దగ్గర ఫోన్ చేసి అడుగుని ఇక్కడ వచ్చి తీసుకో, వాళ్ళు ఫుల్ హెల్ప్ చేస్తున్నాం అంతే.
ఓకే, thank you అన్న. ఇంకేదైనా కావాలంటే మళ్ళీ ఖచ్చితంగా రండి.
డెఫినెట్గా డెఫినెట్గా మీ దగ్గరే వస్తున్నాం. మీ మాకు ఎప్పుడు కావాలంటాను, ఇప్పుడు కాదు సంవత్సరం నెక్స్ట్ సీజన్కు నేను వస్తాను, మీరే హెల్ప్ చేస్తాను అట్నే.
ఓకేనా, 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 ఖచ్చితంగా. ప్రతి ఒక్కరూ నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది అయితే చూస్తున్నారు. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ సపోర్ట్ చేయండి.
నా ఛానల్కి సపోర్ట్ చేస్తే ప్రతి ఒక్కరికి నేను చేసే మంచి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకపోతే వీడియో విషయానికి వస్తే మొత్తం టోటల్ వచ్చేసి మనకి నలభై పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి పదహారు వేలకైతే మన సబ్స్క్రైబర్కి ఇప్పించాను. ఇది అడ్రస్ వచ్చేసి ప్రకాశం డిస్టిక్ కనిగిరి దగ్గర రావిగుంటపల్లి అనే విలేజ్లో అయితే మనం ఇప్పించాను. నాలుగైదు బ్యాచ్లు అయితే చూపించాను, అవి రేట్ సెట్ కాలేదు. తర్వాత వచ్చేసి మనకి నెక్స్ట్ మన సబ్స్క్రైబర్ ప్రకాశం డిస్టిక్ దగ్గర నాకు ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయమని వీడియో తీసి పెట్టారు. ఆ వీడియోస్ చూసి బ్రదర్ ఇవైతే బాగుంటాయి మీకు మాట్లాడి ఇప్పిస్తాను, అక్కడ తీసుకెళ్ళాను, అక్కడ తీసుకెళ్ళి చూపించాను. ఓకే బ్రదర్, ఇంకా పోతే ఏంటంటే మన పిల్లలు అయితే సెలెక్ట్ పరంగా యాభై పిల్లలు సెలెక్ట్ పరంగా ఇప్పించాను. ఇలా మన పిల్లలకి ఈవినింగ్ టైంలో దానా ఇస్తాడు. ఇది వచ్చేసి మొక్కజొన్న ప్లస్ వచ్చేసి గో గోధుమ పిండి, ఈ రెండు మిక్స్ చేసి మనకి దానా రూపంలో ఆయన ఇచ్చాడు. ఇలా ఇక్కడ ఇలా వాళ్ళు ఒక చిన్న పైప్ కట్ చేసి పైప్లో ఇలా మనకి దానా ఇచ్చి దాంట్లో మనకి రెండు మిక్స్ చేసి దానా రూపంలో ఇస్తాడు. ఇలా అయిపోయిన తర్వాత ఇలా దానా ఆ పైప్లో పోసిన తర్వాత మనకి ఆ పిల్లలు అలా వదిలినప్పుడు పిల్లలు మొత్తం వచ్చేసి ఆ దానా అనేది మొత్తం తినేస్తాయి. ఓకే బ్రదర్, ఇంకపోతే ఇవి మనకి దానాకు కూడా అలవాటు పడి ఉన్నాయి. మన సబ్స్క్రైబర్ నాకు కాల్ చేసి ఫస్ట్ టైం వచ్చాడు. అప్పుడైతే వాళ్ళకి రేట్ సెట్ కాల మన తమిళనాడు ఇద్దరు కలిసి వచ్చారు. ఒకరికైతే నలభై ఆరు పిల్లలు తమిళనాడుకి పంపించిన ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఓకే బ్రదర్, ఇంకా పోతే ఏంటంటే ఎవరైనా కావాలనుకునే వాళ్ళు నా నెంబర్కి కాల్ చేశారంటే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. మనకి ఫోర్ మంత్స్ పిల్లలైనా ఫైవ్ మంత్స్ పిల్లలు ఎన్ని కావాలన్నా ఈ విలేజ్లోనే మాట్లాడైతే ఇప్పిస్తాం బ్రదర్. చాలామంది సంతకు వస్తాను అంటున్నారు. సంతకు వస్తే సంతలైనా ఇప్పిస్తాం బ్రదర్, కానీ సంతలో ఎలాంటి పిల్లలు వస్తాయి మనం చెప్పలేము. కాబట్టి విలేజ్లో అయితే రైతు వారీగా ఉంటాయి, వాళ్ళు అన్ని వ్యాక్సిన్స్ వేసుకొని ఉంటారు. కాబట్టి విలేజ్లో కావాలనుకునే వాళ్ళకి, లేదంటే ఫామ్లో పెంచే పిల్లలు కానీ, లేదంటే ఇలా దానా అలవాటు పడిన పిల్లలు కావాలనుకునే వాళ్ళు, ఇలాంటి పిల్లలు కావాలనుకుంటే నా నంబర్కి కాల్ చేయండి. నేను మొత్తం అయితే మీకు విలేజ్లో చూపిస్తాను. మీకు నచ్చిన పిల్లలే మాట్లాడైతే నేను ఇప్పిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు నా నంబర్కి కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ చెప్తాను. కొత్తగా ఫామ్ పెట్టాలని చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు. ఆ డౌట్లన్నీ ఖచ్చితంగా ఒక వీడియో అయితే చేస్తాం బ్రదర్. ఆ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి నేను చెప్పాలంటే నాకు టైం కుదరదు. ఎందుకంటే చాలామంది రోజు కాల్ చేస్తుంటారు, ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకుంటా పోవాలి. కాబట్టి ఓకే బ్రదర్, ఇంకపోతే చాలామందికి ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా, ఇప్పుడు కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఈ ప్రతి ఒక్కరికి ఏం చెప్తున్నా అంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చే వాళ్ళు ఏంటంటే వీలున్నంత వరకు క్యాష్ తీసుకొచ్చితే బాగుంటుంది బ్రదర్. ఎందుకంటే ఇక్కడ రైతులకి కొంతమందికి ఫోన్పేలు ఉండొచ్చు, కొంతమందికి ఫోన్పేలు ఉండకపోవచ్చు. కాబట్టి వీలున్నంత వరకు మీకు డబ్బులు తీసుకొచ్చుకుండే విధంగా చూడండి. డబ్బులు క్యాష్ తెచ్చారంటే మనకి ఇక్కడ పిల్లల రేటు కుదిరాయంటే ఇలా మన క్యాష్ కట్టేసి మన పిల్లలు మనం లోడ్ చేసుకొని తీసుకొచ్చేస్తాం. ఫోన్పేలు అంటే వాళ్ళకు ఉండకపోవచ్చు, మనకు ఒకేసారి ఆ అమౌంట్ అంతా మొత్తం ఫోన్పే ద్వారా రాకపోవచ్చు. అప్పుడు ఏంటంటే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి చెప్పలేను నేను. ప్రతి ఒక్క వీడియోలో సేల్స్ వీడియోస్లో ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఇలా క్యాష్ తెచ్చుకుంటారని ఈ వీడియో పెడుతున్నాను. అది అర్థం చేసుకుంటారని నేను వీడియోకి సపరేట్గా ఈ క్యాష్ కట్టే వీడియో తీసేసి పెడుతున్నాను. కాబట్టి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో చూసిన తర్వాత అర్థం చేసుకొని క్యాష్ తెచ్చుకునే విధంగా చూడండి. ఓకే బ్రదర్, ఇంకపోతే చాలామంది మా సబ్స్క్రైబర్సు ఫామ్ గురించి అడుగుతున్నారు, ఆ వీడియోస్ అయితే చేస్తాం బ్రదర్. ఓకే, ఇంకపోతే వచ్చేసి మనకి ఇలా క్యాష్ కట్టిన తర్వాత మనం బండి పిలిపించేస్తాం. బండికి ఇలా లోడ్ చేసుకొని మీకు లోడ్ చేసి నేను పంపిస్తాం బ్రదర్. ఎందుకంటే మనకి వాళ్ళు క్యాష్ కడితేనే మనకి బండికి చాలామంది లోడ్ చేస్తారు. కొంతమంది లోడ్ చేసిన తర్వాత మనం క్యాష్ కడతాము. ఇలా బండికి లోడ్ చేసిన తర్వాత ఒక అమౌంట్ తక్కువ, నేను మిగతా ఫోన్పే చేస్తాను, లేదంటే ఇది బండిలో రండి ఇంటి దగ్గర ఇస్తామని కొంతమంది చెప్తారు. అలా చెప్తే బండికి వేసిన తర్వాత కూడా కొంతమంది రైతులు ఒప్పుకోరు బ్రదర్. కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ అయితే రాకుండా చూసుకోండి. ఎందుకంటే మనకి ఇక్కడ క్యాష్ కడితేనే మనకి ఇస్తారు. ఫోన్పే మీరు బండిలో రండి, మేము ఇంటి దగ్గర ఇస్తాం, లేదనుకుంటే రేపు మళ్ళీ ఫోన్పే చేస్తాం అలాంటివి చెప్తే ఒప్పుకోరు. కాబట్టి అర్థం చేసుకొని మనం క్యాష్ కట్టామంటే బండికి ఇలా లోడ్ చేసి పంపిస్తాం బ్రదర్. కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకెవరికైనా సరే ఫామ్లో పిల్లలైనా సరే, రైతుల్లో విలేజ్ల వారీగా కావాలన్నా సరే నా నంబర్ కాల్ చేయండి. ఈ పొట్టేళ్ళే కాకుండా మేకలైనా సరే, గొర్రెలైనా సరే, పొట్టి మేకపోతులైనా సరే ఎలాంటివి అయినా కావాలనుకున్న వాళ్ళు నా నంబర్ కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ చెప్తా. చాలామంది పది ఐదు అని చాలామంది కాల్ చేస్తున్నారు, వాళ్ళకు కూడా రిక్వెస్ట్గా చెప్తున్నాను, అలాంటి కాల్స్ అయితే చేయొద్దు. పది ఐదు అయినా ట్రాన్స్పోర్ట్ పడుతుంది. ఆ చుట్టుపక్కల లోకల్గా ఏదైనా ఐదు పది కావాలంటే చూసుకోండి, ఇంత దూరం వచ్చి అంటే ట్రాన్స్పోర్ట్ పడుతుంది. ఓకే బ్రదర్, ప్రతి ఒక్కరికి చెప్తున్నా అర్థం చేసుకోండి, వీడియో చూస్తే అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి నా ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు నా ఛానల్ సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఓకే బ్రదర్, ఒకసారి అయితే మనం డ్రైవర్తో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం అనేది మాట్లాడదాం.
సబ్స్క్రైబర్ బండికైతే లోడ్ చేసేసాం. మనం వచ్చేసి మన సబ్స్క్రైబర్ కారులో వచ్చారు. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఒకసారి డ్రైవర్ అన్నతో మాట్లాడతాను. మొత్తం మనకైతే మొత్తం టోటల్ పిల్లలు వచ్చేసేసి నలభై పిల్లలు, జత ప్రైజ్ పదహారు వేలకైతే మన సబ్స్క్రైబర్కి ఇప్పించాను. ఇది ప్రకాశం డిస్టిక్ కనిగిరి దగ్గర, మనకి కనిగిరి నుంచి ఒక పన్నెండు కిలోమీటర్లు రావిగుంటపల్లి అనే విలేజ్లో ఇప్పించాను. ఓకే బ్రదర్, మనకి ఈ బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ట్రాన్స్పోర్ట్ ఎంత తీసుకున్నారు అనేది మనం మాట్లాడదాం. ఎందుకంటే మన బండి ఉంది, మన బండి అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే లాంగ్ అయిపోతుంది. ఈ దగ్గరలోనే బండి మొన్న కూడా మన తమిళనాడుకి ఇదే బండి పంపించాను, అదే బండి మాట్లాడి పంపిస్తున్నాను. ఒకసారి బ్రదర్తో అయితే మాట్లాడదాం. తిరుపతి రెండు వందల యాభై ఆరు కడప. అన్న బండి ఎక్కుతావా కొంచెం? సరే, ఎక్కడే ఉండే, బయటే ఉండే, బండిలో పల్లె. అలా మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం మాట్లాడు. మన ఎక్కడ ఎక్కడ అడ్రస్ ఎక్కడి నుంచి మనం ఎక్కడ? రావిగుంటపల్లి,
రాయగుంటపల్లి నుంచి చెన్నైకి వెళ్తుంది బండి.
ఇది కనిగిరి ప్రకాశం డిస్టిక్. మనకి ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్న?
రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై వస్తుంది అన్న.
రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై కిలోమీటర్లు వస్తుంది. అప్ అండ్ డౌను మొత్తం ఐదు వందల చిల్లర వస్తుంది.
ఐదు వందల చిల్లర వస్తుంది అన్న.
మనకి ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుందన్న?
పద్నాలుగు వేల ఐదు వందలు అన్న.
పద్నాలుగు వేల ఐదు వందలు అన్న. మనకు ఇంకోటి ఏంటంటే మన ఈ చుట్టుపక్కల ఏరియాలో వస్తుంటారు కాబట్టి మన ఈ చుట్టుపక్కల మన బండి ఉన్నా ఏంటంటే అంత దూరం వాళ్ళు రాలేరు. కాబట్టి మన బండి దగ్గరలో ఖచ్చితంగా నీకే కాల్ చేస్తాను. నువ్వు కూడా ట్రాన్స్పోర్ట్ చూసి వెళ్ళాలి. ఎందుకంటే మనకు ప్రతి ఒక్కరు మన సబ్స్క్రైబర్స్ వస్తుంటారు కాబట్టి వాళ్ళందరిలాగా కాకుండా మనం ఏంటంటే కంటిన్యూగా మన ఈ ఏరియాల వరకు నీ బండి పంపిస్తుంటాను, కొంచెం చూసి వెళ్తుంటాను.
సరే అన్న, సరే అన్న, సరే, ఓకే Okay.
ఓకేనా? Okay, thank you. మన సబ్స్క్రైబర్కి డబ్బులు కావాలంట, డబ్బులే. సరేనా? ఓకేనా? వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, thank you అన్న.